INQUILAB TV prime time news కి స్వాగతం.
జమ్మికుంట పట్టణంలోని లెక్చరర్స్ కాలనీలో నివాసం ఉంటున్న దిడ్డి శ్రీదేవి, దిడ్డి సుధాకర్లకు 34 సంవత్సరాల క్రితం వివాహం జరగగా వీరికి ఇద్దరు సంతానం ఉన్నారు. బుధవారం ఉదయం సుమారు 6 గంటల 40 నిమిషాల సమయంలో దిడ్డి శ్రీదేవి అనుమానాస్పదంగా మరణించగా మహిళ భర్త దిడ్డి సుధాకర్ మహిళ తల్లిదండ్రులకు ఫోన్ చేసి తన కూతురు దిడ్డి శ్రీదేవి మరణించిన వార్త తెలిపారు. హుటాహుటిన మహిళ కుటుంబ సభ్యులు అక్కడికి వెళ్లి చూడగా ఇంటి హాల్ రూమ్ లో సోఫాపై అనుమానాస్పదంగా మరణించి ఉందని, తన కూతురికి ఎలాంటి ప్రాణాపాయ వ్యాధులు లేవని, కూతురి మరణంపై అనుమానం ఉందని జమ్మికుంట పట్టణ సీఐ రామకృష్ణ గౌడ్కు మహిళా తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. అనుమానాస్పద మృతిగా సీఐ రామకృష్ణ గౌడ్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.